నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఇవాళ 29వ తారీఖు డిసెంబర్ నెల. ఇంకో 2-3 రోజులు ఉంటే మనం కొత్త సంవత్సరంలోకి వెళ్ళిపోతాం. కొత్త సంవత్సరానికి ఘనంగా స్వాగతం పలుకుతాం. ఇక పాత సంవత్సరానికి వీడ్కోలు కూడా పలుకుతాం. అయితే 2025లో పాలిటిక్స్ ఎలా జరిగాయి ఏంటి అనేది ఒక్కసారి విశ్లేషించుకుందాం. నేను టైటిల్ కూడా పెట్టాను, 2025 సైలెంట్ ఇయర్ అని చెప్పేసి. సైలెంట్ పాలిటిక్సే జరిగాయి ఆ ఇయర్లో అని చెప్పేసి అర్థం వచ్చేలాగా నేను పెట్టాను. అసలు ఏం జరిగింది 2025లో అనేది ఒక్కసారి మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. జగన్మోహన్ రెడ్డి 2024లో ఆయన మొత్తం అంతా కూడా why not 175 అనే నినాదంతో, అలాగే సిద్ధం అనే నినాదంతో ముందుకు వెళ్ళారు. ఇక వీళ్ళు చూస్తే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ వీళ్ళు ముగ్గురు కూటమి అనే నినాదంతో ముందుకు వెళ్ళారు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టేంత పనిచేశారు. కేవలం 11 సీట్లు మాత్రమే ఆ పార్టీకి ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 సీట్లు మాత్రమే రావడానికి వెనక కారణాలు కూడా లేకపోలేదు. ఆ పార్టీ అధికారంలో ఉండగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక అరాచకాలు మనం చూసాం కూడా, కళ్ళారా చూసాం. ఇప్పుడు కొన్ని రిజల్ట్స్ కూడా చూస్తున్నాం. ఇంకా అప్పటి అరాచకాల తాలూకా రిజల్ట్స్ ఇప్పుడు కూడా చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ విషయం కావచ్చు, పరకామణి కావచ్చు, గోవిందరాజుల స్వామి టెంపుల్ 50 కిలోల బంగారం చోరీ కావచ్చు, లేకపోతే ఇతరత్రా కారణాలు కావచ్చు, అలాగే అమరావతి ఏదైతే రాజధాని ఉందో దానికి సంబంధించి కావచ్చు, పోలవరం ప్రాజెక్టు అడుగు కూడా ముందుకు పడకపోవటం కావచ్చు, అలాగే ఏపీకి 3 రాజధానులు అని చెప్పేసి నవ్వులు పాలు చేయటం కావచ్చు. ఇలాంటివన్నీ చెప్పుకుంటూ పోతే చాలా కారణాలు ఉంటాయి. మొత్తం మీద ప్రజలంతా కూడా వాటన్నిటినీ తీవ్రంగా వ్యతిరేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూరంగా తరిమేసి కూటమిని అధికారంలోకి తెచ్చుకున్నారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే హామీలు ఇచ్చిందో వాటన్నిటినీ కూడా నెరవేర్చడం పైన చంద్రబాబు కేబినెట్ దృష్టి పెట్టింది. సో pawan kalyan ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, లోకేష్ మంత్రిగా ఉన్నారు. ఇక మంత్రివర్గంలో ఉన్న వాళ్ళందరినీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. నారాయణ దగ్గర నుంచి, అలాగే కొల్లు రవీంద్ర దగ్గర నుంచి, అలాగే హోంమంత్రి వంగలపూడి అనిత, అలాగే జనసేన పార్టీ నుంచి మంత్రి మనోహర్, అలాగే దుర్గేష్, కందుల దుర్గేష్, సో ఇలాంటి వాళ్ళంతా కూడా. సో ఇక బాబు ప్రభుత్వం సూపర్ 6 మీద కాన్సన్ట్రేషన్ పెట్టింది. ఎందుకని అంటే ఎప్పుడైతే ఒక ప్రభుత్వం అధికారంలోకి రావడానికన్నా ముందు హామీలు ఇస్తుందో, ఒక పార్టీ, రాజకీయ పార్టీ హామీలు ఇస్తుందో, ఆ పార్టీ గనక అధికారంలోకి వస్తే ఆ అధికార పార్టీ ఏవైతే హామీలు నెరవేర్చాలో వాటి మీదే ప్రతిపక్షం దృష్టి పెడుతుంది. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్షం అనే పదానికి వాళ్ళు మాత్రమే ఉన్నారు కాబట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రశ్నించే స్థితిలో ఉంది కాబట్టి, మరి వాళ్ళు ప్రశ్నిస్తారనా లేకపోతే వీళ్ళు హామీలు ఇచ్చారనా ఏదన్నా కానీ ఒక విధమైనటువంటి నిబద్ధతతోటి 6 గ్యారంటీలని అమలు పరిచే దిశగా కూటమి సర్కారు ముందుకు వెళ్ళింది. సో 6 గ్యారంటీల్ని సక్రమంగా అమలు పరుస్తూ ముందుకు వెళ్ళింది కాబట్టే వాళ్ళు సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఇకపోతే దీనిలో భాగంగా ఏదైతే ఉద్యోగాల కల్పన చేస్తామని చెప్పారో ఆ హామీలో భాగంగానే అనేక కంపెనీల్ని విశాఖపట్నం తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మనం చూసాం విశాఖకి డేటా సెంటర్ రాబోతోంది అని చెప్పేసి. గూగుల్ డేటా సెంటర్ విశాఖకి వస్తే దాని అనుబంధంగా ఎన్ని కంపెనీలు వస్తాయి, దానివల్ల ఎన్ని ఉద్యోగాలు ఏర్పడతాయి, అలాగే విశాఖపట్నం ఏ స్థాయికి వెళ్ళబోతోంది అనే విషయాలన్నింటినీ కూడా గత వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ల గురించి డిస్కస్ చేయాలి అంటే, లేదా విశాఖపట్నం ఎలా మారబోతోంది అని డిస్కస్ చేయాలంటే ఈ వీడియో సరిపోదు, నిడివి కూడా సరిపోదు. కాబట్టి ఇక ఇంకొక విషయం మాట్లాడుకోవాలంటే విశాఖపట్నం, అనకాపల్లి నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళబోతున్నాయి అని చెప్పడానికి మరొక ఉదాహరణ, ఇక్కడికి విశాఖకి కాగ్నిజెంట్ అనే పెద్ద కంపెనీ రాబోతోంది. దీని తరువాత కొత్త సంవత్సరంలో అంటే కూటమి ప్రభుత్వం ఏదైతే కృషి చేసిందో, ఎఫర్ట్స్ పెట్టిందో, ఆ ఎఫర్ట్స్ తాలూకా ఫ్రూట్స్ అన్నీ కూడా మనం 2026లో ఇంకా చూడబోతున్నాం. ఇప్పటివరకైతే కాగ్నిజెంట్కి ఫౌండేషన్ స్టోన్ కూడా వేశారు, పునాది రాయి కూడా పడిపోయింది ఆల్రెడీ. అలాగే ఆర్సెలార్ మిత్తల్కి సంబంధించి కూడా అనకాపల్లికి ఈ పెద్ద కంపెనీ రావడానికి ఒప్పుకుంది. అలాగే ప్రకాశం జిల్లాలోను, రాయలసీమ జిల్లాల్లోనూ పరిశ్రమలు అనేకం రాబోతున్నాయి. వాటన్నిటికీ సంబంధించి ఒప్పందాలు కూడా కుదిరాయి. ఇక గతంలో చూసుకున్నట్లయితే రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉండేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మన రోడ్ల గురించి, ఆంధ్రప్రదేశ్ రోడ్ల గురించి పక్క రాష్ట్రం తెలంగాణలోను, ఇటు పక్క రాష్ట్రం తమిళనాడులోను, కర్ణాటకలోను, అలాగే ఒరిస్సాలో కూడా అవహేళన చేసిన సందర్భాలు ఉన్నాయి. సో మన రోడ్ల మీద జోకులు వేసుకున్న సందర్భాలు ఉన్నాయి. అందుకని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రోడ్ల మీద దృష్టి పెడతామని చెప్పింది. కాబట్టి వెంట వెంటనే, అంటే మొత్తం అంతా కూడా ఓవర్ నైట్ కంప్లీట్ చేయలేని పరిస్థితి కాబట్టి day by day, day by day development అనేది ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద కూడా చూపిస్తుంది. వేసినంత వరకు రోడ్లు అయితే నున్నగానే ఉన్నాయి, చాలా బాగున్నాయి అని చెప్పేసి ప్రజల నుంచి వస్తున్న స్పందన. ఇకపోతే ఏపీకి జీవనాడి పోలవరం. ఈ పోలవరం పనులు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 2019 నుంచి 2024 మధ్య, అప్పట్లో మొదటి టర్ములో నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ పర్సెంటా అర పర్సెంటా కాదన్నయ్య, పోలవరం పూర్తి చేస్తాము, ఎప్పుడొచ్చామన్నది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అని చెప్పేసి కొన్ని డైలాగులు వినిపించారు. సో ఆ వెటకారాలు అవన్నీ కూడా కేవలం మాటలకి మాత్రమే పరిమితం, చేతలకి కాదు అని చెప్పేసి అయిపోయింది, రుజువు అయిపోయింది. సో కాబట్టి ఇప్పుడు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ చాలా దూకుడు మీద ఉన్నాయి, పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి అని చెప్పడానికి కూడా ఎటువంటి సందేహం లేదు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణంకి సంబంధించి పూర్తిగా అన్ని బాధ్యతల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకొని ఈ పోలవరానికి సంబంధించిన నిధులు కావచ్చు, పర్మిషన్స్ కావచ్చు, అన్నీ కూడా వెంట వెంటనే వస్తున్నాయి, పనులు కూడా వెంట వెంటనే జరిగిపోతున్నాయి. సో ఇక అమరావతి.
మనం చెప్పుకుంటూ పోతే అమరావతి మీద ఎంత విధ్వంసం జరిగింది, ఎంత విధ్వంసకాండని అమరావతి రైతులు, ఆ ప్రాంత ప్రజలు ఎదుర్కొన్నారు. కుల మతాలతో సంబంధం లేకుండా, రాజకీయాలతో సంబంధం లేకుండా ఎంతమంది రైతులు ఇబ్బంది పడ్డారు అనేది మనం కళ్ళారా చూసిన అంశం. సో కాబట్టి అమరావతిలో అంటే మొత్తం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆ పార్టీలోని మంత్రులుగా పనిచేసిన వాళ్ళు అన్నారని కాదు, కానీ వాళ్ళ మనసులో మాటే బయటపెట్టారు. అమరావతిలో శ్మశాన నిశ్శబ్దత నెలకొంది అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఎస్, అవును, డెవలప్మెంట్ చేయకుండా కావాలని దాన్ని గాలికి వదిలేస్తే శ్మశాన నిశ్శబ్దం కాకుండా ఏముంటుంది అని చెప్పేసి ప్రజలు కూడా విస్తుపోయి చూసిన సందర్భం అది. మంత్రులు, ఆనాటి మంత్రులు అలా మాటలు మాట్లాడినప్పుడు, రాష్ట్ర రాజధానిని శ్మశాన నిశ్శబ్దంతో పోల్చినప్పుడు విస్తుపోయి చూశారు రాష్ట్ర ప్రజలంతా కూడా. మంత్రుల స్థాయిలో ఉండి మాట్లాడాల్సిన మాటలు కాకపోయినా వాళ్ళు మాట్లాడిన మాటలకి సమాజమే సిగ్గుతో తల దించుకున్న సందర్భాల్ని మనం చూసాం. అయితే ఇప్పుడు కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి మీద దృష్టి పెట్టింది. ఇప్పటికే అమరావతికి అనేక బ్యాంకులు వచ్చి తమ కార్యాలయాల ఏర్పాటు కోసం, నిర్మాణాల కోసం శంకుస్థాపనలు చేశాయి. ఎమ్మెల్యేల క్వార్టర్స్ దగ్గర నుంచి, ఎమ్మెల్సీల క్వార్టర్స్ దగ్గర నుంచి, ఎన్జిఓల క్వార్టర్ల దగ్గర నుంచి, అలాగే గ్రూప్ 4 ఎంప్లాయీస్కి క్వార్టర్స్కి సంబంధించి, అలాగే మంత్రుల క్వార్టర్స్కి దగ్గర నుంచి, అలాగే హైకోర్టులోని డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ హెచ్ఓడీస్కి సంబంధించిన క్వార్టర్స్కి సంబంధించి, అలాగే ఎంప్లాయీస్లో కూడా హెచ్ఓడీస్కి సంబంధించిన క్వార్టర్స్కి సంబంధించి అన్ని క్వార్టర్లు కూడా ఈ ఏవైతే ఎంప్లాయీస్ క్వార్టర్స్ ఉంటాయో అవన్నీ నివాస స్థలాలు అన్నీ కూడా మొత్తం నిర్మాణం అంతా కూడా 70 నుంచి 80% లేదా కొన్ని అయితే 60%, కొన్ని 90% వరకు కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. మిగతావంతా కూడా పూర్తి చేసి 2028 లోపుగా మొత్తం అంతా కూడా ఒక రూపురేఖలకు తీసుకువస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటికే సిఆర్డీఏ బిల్డింగ్ కంప్లీట్ అయిపోయింది. రాబోయే రోజుల్లో గ్రేటర్ అమరావతి కూడా ఏర్పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్న సంకేతాలు వినిపిస్తున్నాయి. సో కాబట్టి అమరావతిని తీర్చిదిద్దే విషయంలో కూడా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. పైగా ఇక్కడికి క్వాంటమ్ వ్యాలీని తీసుకువచ్చి అమరావతిని ఇంకా డెవలప్ చేయాలి అని చెప్పేసి కూడా చూస్తున్నారు. క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి గతంలో ఏదైతే ల్యాండ్ ఇచ్చారో అది సరిపోదు కాబట్టి ఇంకా ల్యాండ్ ఎక్కువనే కేటాయించి దాన్ని ఘనంగా నిర్మించాలని చెప్పి కూడా ప్రయత్నిస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మరి అమరావతి గురించి కూడా ఇంకొక వీడియో చేయొచ్చు. కానీ ఆల్రెడీ అమరావతి డెవలప్మెంట్కి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనే విషయం మీద మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం, అది కూడా మీరు చూడొచ్చు. పోలవరంకి సంబంధించి ఎలాగైతే చేశామో అమరావతికి సంబంధించి కూడా అలాగే చేశాం. ఇక పీపీపీ మెడికల్ కాలేజెస్ ఇయర్ ఎండింగ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమ్కి కొట్టింది అని చెప్పడానికి ఎటువంటి సందేహం కూడా లేదు. ఎలాంటి డిమ్కి అంటే ఇది తలకిందులుగా తపస్సు చేసి ఆ ఫలితాన్ని పొందాలి అనుకున్నారు. ఏది చేసైనా సరే పీపీపీ విధానంలో కోటి సంతకాలు కూడా చేసి మేము ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారని నిరూపిస్తామని చెప్పేసి కోటి సంతకాలు తీసుకొచ్చారు. అవి ప్రజలు చేశారా ఎవరు చేశారనేది నిరూపణ అయితే ఇంతవరకు కాలేదు. కానీ మొత్తానికి కోటి సంతకాలు మాత్రం తీసుకువెళ్ళి గవర్నర్ దగ్గర ఇస్తామని చెప్పేసి అక్కడ దాకా తీసుకువెళ్ళి వెనక్కి తీసుకొచ్చారు. గవర్నర్ తోటి మాట్లాడి జగన్మోహన్ రెడ్డి కూడా వెనక్కొచ్చారు. అయితే పీపీపీ విధానంలో డిమ్కీ కొట్టింది అని అన్నాను కదా, నిజంగానే ఇప్పటికీ నేను ఆ మాట మీద నిలబడి ఉన్నాను. ఎందుకని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారు, అక్కడికి వెళితే కేంద్రానికి అనుకూలంగా మాట్లాడతారు. పీపీపీకి సంబంధించి వాళ్ళ ఎంపీని పార్లమెంట్ కమిటీలో ఆయన ఒక సభ్యుడిగా ఉన్నారు. ఆ సభ్యుడిగా ఉండి పీపీపీకి అనుకూలంగా సంతకాలు పెట్టారు. కానీ ఇక్కడికి వస్తే మాత్రం పీపీపీకి వ్యతిరేకంగా మాట్లాడతారు. మొత్తం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా పీపీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతుంది. చంద్రబాబుకు సంబంధించి బినామీల కంపెనీలకి ఆ పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు అప్పగిస్తారు. మొత్తం అంతా అది పీపీపీ కాదు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు, మొత్తం అంతా అది ప్రైవేటైజేషన్ అంటారు. మొత్తం అదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడిన ఆటలు, మొత్తం చెప్పిన అబద్ధాలన్నీ కూడా ప్రజల ముందు మొత్తం అంతా కూడా పుట్ట విప్పినట్టుగా, మొత్తం పుట్ట పగిలితే ఎలా ఉంటుందో అంతా నిజాలన్నీ కూడా బయటపడిపోయినాయి. ఇయర్ ఎండింగ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేసుకున్న పెద్ద సెల్ఫ్ గోల్, అతిపెద్ద సెల్ఫ్ గోల్ ఏదైనా ఉందంటే అది పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు పిచ్చి పిచ్చిగా చేపట్టిన నినాదాలు అలాగే ఉద్యమాలు పెద్ద ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఇకపోతే కూటమిని విడగొట్టాలి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు అనేక ప్రయత్నాలు చేసింది. అసెంబ్లీలో బాలకృష్ణ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడిన మాటల్ని చిరంజీవిని ఉద్దేశించి మాట్లాడారు అని వక్రీకరించి అటు జనసేనకి ఇటు తెలుగుదేశం పార్టీకి వివాదాలు తీసుకురావాలి, ఈ కూటమిలోని పార్టీలు విడిపోవాలి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా రకాల ప్రయత్నాలు చేసింది. అవన్నీ కూడా ఎక్కడా ఫలించలేదు. అలాగే పిఠాపురం, pawan kalyan సొంత నియోజకవర్గం పిఠాపురంలో కూడా కులకుంపట్లు రాజేసి పబ్బం గడుపుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనక ఉండి కొంతమందిని ముందుకు నెట్టి అలాంటి పనులు చేపట్టింది. అవి కూడా ఎక్కడా పనిచేయలేదు. అలాగే కందుకూరులో కూడా చూసుకుంటే లక్ష్మీనాయుడు అని చెప్పేసి ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తి, అంటే కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి మధ్యలో ఏవైతే వివాదాలు ఉన్నాయో ఆ వివాదాల కారణంగా ఒకళ్ళనొకరు చంపుకుంటే దాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి అలాగే జనసేన పార్టీకి, ఎందుకంటే చంపింది కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయితే బాధితుడు చనిపోయిన వ్యక్తి కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఆ రెండింటినీ కూడా చక్కగా వాడుకోవచ్చు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడిన డ్రామాలు, అలాగే దాని తాలూకు కాపు సామాజిక వర్గ నేతల్ని కొంతమందిని వాడుకుని వైసీపీ వాళ్ళని ముందు పెట్టి చేసిన నాటకాలు ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. సో అవేవి కూడా ఫలించలేదు. సో చివరికి ఈ పీపీపీ విధానంలో కూడా ఏదో ఒకటి చేద్దామని చూశారు కానీ అవి కూడా ఫలించలేదు. ఈ పార్టీలని అంటే కూటమిలోని పార్టీలను కూడా విడగొడదామని చెప్పి చూశారు, అది కూడా ఫలించలేదు. మరి ఇది ఈ కూటమి ఇలాగే ముందుకు వెళుతూనే ఉంది. మనం ఇంకా చూస్తే కూడా కేంద్రానికి సంబంధించి కూడా అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు అలాగే నరేంద్ర మోదీ, pawan kalyan వీళ్ళు ముగ్గురు కూడా మొత్తం అంతా ఈ కూటమి పటిష్టంగా ఉండాలి అని చెప్పేసి BJP, Telugu Desam party, Janasena party వీళ్ళు ముగ్గురు కూడా ఏకతాటి మీద వెళుతూ రాబోయే రోజుల్లో ఇంకా పటిష్టంగా ఉంటాము, ఖచ్చితంగా 3 టర్ములు అంటే ఇప్పుడు 2024 మాత్రమే కాకుండా 2029, 2034, అలాగే 2039, 29, 34, 39, ఇంకా 3 టర్ములు ఖచ్చితంగా కలిసే పనిచేస్తాము అని చెప్పేసి ఘంటాపదంగా pawan kalyan చెప్పడం కూడా మనకి ఎలా ఉందంటే ఇది కేవలం రాజకీయాల కోసం కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసం, యువత కోసం, రాష్ట్ర భవితవ్యం కోసం. అంటే ఒకప్పుడు తెలంగాణలో హైదరాబాద్ ఎలాగైతే డెవలప్ అయిందో అలాగే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అమరావతి, విశాఖపట్నం, అలాగే రాయలసీమ జిల్లాలు, అటు చూస్తే కడప జిల్లా కావచ్చు, లేకపోతే చిత్తూరు జిల్లా కావచ్చు, లేకపోతే నెల్లూరు జిల్లా కావచ్చు, ఈ 3 జిల్లాల్లో కూడా ఎలాగైతే పరిశ్రమలకి సంబంధించి హబ్బులు ఏర్పాటు చేస్తూ ఆ జిల్లాల అభివృద్ధి కోసం కృషి చేస్తుందో కూటమి సర్కారు. దీన్నంతా చూస్తుంటే రాష్ట్రానికి కావాల్సింది రాజధాని వికేంద్రీకరణ కాదు, అభివృద్ధి వికేంద్రీకరణ అని చెప్పేసి గత ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలాగా, అంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి కనువిప్పు కలిగేలాగా ప్రస్తుత ప్రభుత్వంలోని నేతలు చంద్రబాబు నాయుడు కావచ్చు, pawan kalyan కావచ్చు, లేకపోతే బీజేపీ నుంచి నరేంద్ర మోదీ కావచ్చు, బీజేపీ అధిష్టానం కావచ్చు, వీళ్ళంతా చేస్తున్న వర్క్, అలాగే దానికి సంబంధించి మనం చూస్తున్న డెవలప్మెంట్స్ అన్నీ కూడా మనకి కళ్ళకి కట్టినట్టు కనిపిస్తున్నాయి. మరి 2026 ఇంకో 2-3 రోజుల్లో రాబోతుంది. మరి రాబోయే రోజుల్లో పరిపాలన ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాజకీయ క్రీడ ఎలా ఉండబోతుంది అని చెప్పి తెలియాలంటే ఖచ్చితంగా వెయిట్ చేసి చూడాల్సిందే. అయితే ఈ 2025, 2024 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 2025 ఎంటర్ అయిన తర్వాత 2026 వచ్చేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ఏపీలో ఉన్నది చాలా తక్కువ, అంటే చాలా తక్కువ అని చెప్పాలి. అసలు అంతకుముందు ఎప్పుడూ కూడా తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటూ ఉండేవాళ్ళు. అంటే తాడేపల్లిలోని తన ఇంటిని ప్యాలెస్ అంటాం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, జనసేన పార్టీ వాళ్ళకి అలవాటైపోయింది కాబట్టి మీడియా వాళ్ళు కూడా అంతా దాన్ని తాడేపల్లి ప్యాలెస్ అనే అంటున్నారు. సో ఇక తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి నివాసంలో ఆయన ఆ నివాసానికే పరిమితం అవుతూ వచ్చారు. కానీ ఓడిపోయిన తర్వాత మాత్రం ఆయన వెంటనే బెంగళూరులోని యలహంక హౌస్కి వెళ్ళిపోయారు. యలహంకలో ఆయనకి చాలా పెద్ద ఇల్లు ఉంది. సో అక్కడే ఉంటూ వస్తున్నారు. ఎప్పుడైనా పరామర్శలకు లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అస్సలు బయటకే రావటం లేదు, జగన్మోహన్ రెడ్డి ఏపీలోనే ఉండట్లేదు అని చెప్పేసి అధికార పార్టీ నేతలు లేకపోతే అధికార పక్ష నేతలు మాట్లాడుతున్న టైంలో సరే మనం ఒకసారి వచ్చి కనిపిస్తూ వెళ్తే బాగుంటుంది అన్నట్టుగా అలా వచ్చి ఇలా వెళ్ళిపోతూ ఉన్న సందర్భం. లేకపోతే వరదలు వచ్చినప్పుడు ఒకసారి వచ్చారు. అలాగే మొన్న ఈ మధ్య పీపీపీకి సంబంధించి ఒకసారి వచ్చి వెళ్ళారు. ఇలాగా కౌంట్ చేసుకోవచ్చు, ఫింగర్ టిప్స్ మీదే ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ఏపీకి ఎప్పుడు వచ్చి వెళ్ళారు అని అంటే కనుక కేవలం అది ఫింగర్ టిప్స్ మీద మాత్రమే ఉంటాయి. మొన్న మరోసారి వచ్చారు.
క్రిస్మస్కి డిసెంబర్ 25వ తారీఖున క్రిస్మస్కి సంబంధించి ఒక 3 రోజులు 2 రోజులు పులివెందులలో ఉండి వెళ్ళారు. ఇక మళ్ళీ ఆయన బెంగళూరు వెళ్ళిపోయారు. మేబీ న్యూయార్క్ వస్తారేమో చూడాలి. సో అయితే ఇలాగా వేళ్ల మీద మాత్రమే వచ్చి వెళ్ళింది మనం కౌంట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత అసెంబ్లీకి అయితే అస్సలు రాలేదు. 2025లో ఒక్కసారి కూడా అసెంబ్లీకి రాలేదు. 2024లో ఆయన ఎప్పుడైతే ఎమ్మెల్యేగా పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచారో అయితే ఆయనకి ప్రతిపక్ష హోదా ఏదైతే ఉంటుందో, అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఏదైతే ఉంటుందో అది దక్కలేదు. కేవలం 11 సీట్లు మాత్రమే వచ్చాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా అనేది దక్కలేదు. మరి దక్కలేదు కాబట్టి నేను అసెంబ్లీకి రాను, నాకు ప్రతిపక్ష హోదానే ఇస్తాను అని చెప్పేసి చిన్నపిల్లాడి మాదిరిగా నాకు చాక్లెట్ ఇవ్వకపోతే నేను స్కూల్కి రాను అన్నట్టుగా భీష్మించి కూర్చుంటారు చూసారా చిన్నపిల్లలు. అలాగే జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అని చెప్పేసి భీష్మించి కూర్చున్నారు. అయితే అది ప్రతిపక్ష హోదా మేమిచ్చేది కాదు, ప్రజలు ఇచ్చేది. ప్రజలు మీకు ఇవ్వలేదు కాబట్టి మేము అది ఇచ్చేదానికి అవకాశం కూడా లేదు అని చెప్పేసి అధికార పార్టీ నేతలు అలాగే స్పీకర్ తేల్చి చెప్పారు. కాబట్టి నేను రాను అని మంకుపట్టు పట్టి కూర్చున్నారు. 2025 కూడా అయిపోయింది, ఆ మంకుపట్టులున్నాయి. మరి 2026లో అయినా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారా? ప్రజల పక్షాన వాణి వినిపిస్తారా? అలాగే 2026 కూడా ఇలా సైలెంట్గా సాఫీగా వెళ్ళిపోతుందా? లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడే రాజకీయ క్రీడ మరింత ముదురుతుందా? ఇవి ఇంకా తారాస్థాయికి వెళతాయా రాజకీయాలు? కులకుంపట్లు ఇంకా ఎక్కువ అవుతాయా ఏపీలో? ఎలా ఉండబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.